ఛానలుకి స్వాగతం. ఏప్రిల్ ఐదు శుక్రవారం రోజు Thularasi వారి యొక్క జీవితంలో ఒక సమస్య రాబోతుంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు శుక్రవారం రోజు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారు ఎదుర్కోబోయే ఆ సమస్య ఏంటి, ఆ సమస్య నుండి బయటపడటానికి Thularasi వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight. వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే తెలివితేటలు వీరికి అధికంగా ఉంటాయి. మేధావులుగా గుర్తింపు కూడా పొందుకుంటారు. అత్యున్నత స్థానాలను వీరు అధిరోహించగలుగుతారు. తమ జీవితంలో వీరు ఏ అపజయాన్ని చూసినా కానీ కృంగిపోకుండా విజయం కోసం అడుగు ముందుకు వేస్తారు. అలాగే ఆశించిన ఫలితాలను కూడా దక్కించుకోగలుగుతారు. నేర్పు, ఓర్పు, సహనం వీరిలో అధికంగా కూడా ఉంటాయి. సమయస్ఫూర్తి, చాకచక్యం, తెలివితేటలు కూడా ఈ Thularasi వారికి అధికంగా ఉంటాయి. అలాగే గుంభనంగా, రహస్యంగా ఉంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోవటానికి ఈ Thularasi వ్యక్తులు ఇష్టపడరు. అలాగే ప్రజాకర్షణ కూడా ఈ Thularasi వారికి అధికంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య తదితర వ్యాపకాలలో బాగా రాణించగలుగుతారు. ఆర్థిక క్రమశిక్షణతో డబ్బులను పొదుపు చేసి స్థిరచరాస్తులపై పెట్టుబడి కూడా పెడతారు. అలాగే ఈ యొక్క Thularasi వారు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. కానీ అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి వీరు పొదుపు చేసుకున్న డబ్బును స్థిరాస్తిలోకి మార్చుకుంటేనే మంచిది. అలాగే ఈ Thularasi లో జన్మించిన వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవించగలుగుతారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు కూడా దీర్ఘకాలం పాటు కొనసాగుతాయి. ఏ విషయమైనా సరే రాజీ లేకుండా శ్రమించగలుగుతారు. అలాగే సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా వీరు కలిగి ఉంటారు. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని కూడా ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం అనేది ఉంటుంది.
జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తూ ఉంటాయి. వైరి వర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకంగా మారుతారు. వైరి వర్గం వారు ఒకటి కానంత వరకు మాత్రం వీరికి ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే ఈ Thularasi వారు ఉన్నత స్థానంలో ఉన్నవారి వల్ల అన్యాయపు తీర్పులను ఎదుర్కొనే అవకాశం కూడా వీరి జీవితంలో ఉంటుంది. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల కుటుంబానికి అన్యాయం కూడా జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరిని ఇబ్బందులకి గురిచేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే అంటే ఏప్రిల్ ఐదవ తేదీ శుక్రవారం వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైనా చిన్న అనారోగ్య సమస్య కనిపించినప్పుడే వైద్యుణ్ణి సంప్రదించడం అనేది చాలా ఉత్తమం. లేకపోతే సమస్య తీవ్రత పెరిగే ప్రమాదం కూడా ఉంది. అతి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాల్లో మీరు అశ్రద్ధ చేయటం అనేది ఈ రోజు మీకు అస్సలు మంచిది కాదనే చెప్పుకోవాలి. అలాగే డ్రైవింగ్ చేసేవారు అతి వేగం అనేది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఈ సమయంలో మీ జీవితంలో కనిపిస్తుంది. అలాగే వృత్తి ఉద్యోగాలు నిదానంగా సాగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీరు చేయాల్సిన పని ఎంత తొందరగా చేయాలని ప్రయత్నం చేసినా కానీ అది తొందరగా పూర్తి చేయలేకపోతారు. అలాగే చేపట్టిన పనులు అన్నీ కూడా మందకొడిగా సాగుతాయి. అంతకుముందు ఎంతో ఉత్సాహంతో పనిచేసేవారు ఈ సమయంలో మీరు ఎంత ఉత్సాహాన్ని కనపరిచినా కానీ పని విషయంలో చాలా జాప్యం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా రుణ ప్రయత్నాలు కూడా కలిసిరావు. అంటే ఏదైనా సమస్యల కోసం మీరు డబ్బు అప్పుగా తీసుకోవాలని భావిస్తున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు మీకు ఈ యొక్క ప్రయత్నాలు అనేవి కలిసి వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. కాబట్టి ఆర్థిక విషయాల్లో మీరు కొంత నిరాశకు లోనయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇంట బయట ప్రతికూల వాతావరణమే కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క సంతానం వల్ల మీరు ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఈ రోజు మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే తల్లిదండ్రులు చెప్పిన మాట పిల్లలు వినకపోవటం, అలాగే పిల్లలు తల్లిదండ్రులకు లోబడి ఉండకపోవటం, ఇటువంటి పరిస్థితులు అనేవి ఈ రోజు మరీ ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు నిరాశ నిస్పృహలకి లోనయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా Thularasi వారి యొక్క జీవితంలో శుక్రవారం ఎక్కువగా అనుకూల ఫలితాలకు బదులుగా ప్రతికూల అంశాలే అధికంగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ జీవితంలో కూడా కొన్ని రకాల సవాళ్లను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. మీ తోటి ఉద్యోగస్తులు మీతో కావాలనే అంటే వాంటెడ్ గా గొడవకు దిగటానికి ప్రయత్నం చేస్తారు. మీరు వారిని ఏ మాట అనకపోయినా కానీ, అది అక్కడ సందర్భం లేకపోయినా కానీ గిల్లి కయ్యం పెట్టుకున్నట్లుగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు మానసికంగా ఎంతో ఆందోళనకి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇంట్లో ప్రతికూల వాతావరణం ఉంటుంది. అలాగే మీరు పనిచేసే చోట కూడా ఈ విధంగా ప్రతికూల వాతావరణం ఉండటం మూలంగా మీరు నిరాశకి లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ మైండ్ చాలా డిస్టర్బ్ కావటం, అలాగే తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు ఈ రోజు మిమ్మల్ని వేధించడం కూడా కనిపిస్తున్నాయి.
అలాగే వృధా ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఈ శుక్రవారం రోజు Thularasi జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే అనుకోని విధంగా అది ఖర్చు చేయాలని మీరు వెళ్ళరు, కానీ ఒక విషయం కోసం మీరు బయటికి వెళ్లి ఇంకొక ఖర్చు పెట్టుకోవటం, ఇటువంటి పరిస్థితులు అనేవి మీ యొక్క జాతకంలో ఈ శుక్రవారం రోజు అధికంగా కనిపిస్తున్నాయి. అలాగే నూతన వ్యాపారాలు పెట్టిన వారు ఎవరైతే ఉన్నారో స్వల్ప లాభాలను పొందుకునే అవకాశాలైతే ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా వ్యాపారం నూతనంగా ప్రారంభించిన వారు మాత్రం అనుకూల ఫలితాలను అయితే పొందుకుంటారు. అలాగే ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఉంటాయి. మీ పై అధికారులు మీపైన కొన్ని మాటలు మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు చేసే పని వారికి నచ్చక కావచ్చు, మీరు ఏదైనా పనిని పెండింగ్ లో పెట్టడం ద్వారా కావచ్చు, వారు మీపైన అరవటం, మిమ్మల్ని కొన్ని మాటలు అనటం కనిపిస్తుంది. ఇది మీకు ఎంతో బాధను కూడా కలిగించే అవకాశాలు ఈ రోజు మీ యొక్క జీవితంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వారి జీవితంలో ఒక సమస్యను మాత్రం వారు ఎదుర్కోబోతున్నారు. అంటే వ్యాపారస్తులు వ్యాపార భాగస్వాములతో విభేదాల కారణంగా డిస్టర్బ్ కావచ్చు, ఉద్యోగస్తులు తోటి ఉద్యోగస్తులతో విభేదాలు కావచ్చు, మీ పై అధికారులు మిమ్మల్ని మాటలు అనటం కావచ్చు. అలాగే కుటుంబ జీవితంలో కూడా మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావచ్చు. అలాగే గృహిణులకు ఇరుగు పొరుగు వారితో ఊహించని విధంగా గొడవ జరగటం, ఈ పరిస్థితి అనేది శుక్రవారం రోజు మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శుక్రవారం అనేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు కాబట్టి శుక్రవారం రోజు ఖచ్చితంగా మీరు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఇంట్లో సాంబ్రాణి ధూపం కూడా వేసుకోండి. మీ ఇల్లంతా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఉన్న నెగటివ్ ఎనర్జీ కాస్త బయటకు వెళ్లిపోతుంది. మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణంతో పాటు ఆ లక్ష్మీ కటాక్షం కూడా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా లభిస్తుంది. దత్తాత్రేయుణ్ణి పూజించండి, మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని కూడా మనసులో ఆరాధించుకోండి. మీకున్న బాధలు అన్ని కూడా చెప్పుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే పెరుగన్నం కుక్కకు తినిపించండి. ఈ విధంగా కుక్కకి పెరుగన్నం తినిపించడం ద్వారా కూడా మీరు ఆ కాల భైరవుడి యొక్క ఆశీస్సులు కూడా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, శుక్రవారం రోజు ఏప్రిల్ ఐదవ తేదీ Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి జీవితంలో వారు ఎదుర్కోబోయే సమస్య ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. ఎవరెవరు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటారు అంటే వారి వారి పరిస్థితులకు తగ్గట్టుగా వారు ఎదుర్కొనే సమస్య ఏంటి, ఏ విధంగా ఆ సమస్య నుండి బయటపడాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.